రియల్ ఎస్టేట్ బ్రోకర్ లెక్కన ఆలోచించాలా ముఖ్యమంత్రి గారు? అప్పుడప్పుడు మనసున్న మనిషిలాగా ఆలోచించొద్దా? ఇది మా వాదన. అందుకే నేనేం చెప్పినా, ఎవరన్నా కొంటే ఒక ఇంచు కొన్నా మా ప్రభుత్వం మమ్మల్ని బద్నాం చేయొద్దు. ఇప్పుడు మేము ముందు మూడేళ్ల ముందు చెప్తున్నాం, ఎవడు కొన్నా ముమ్మాటికి దాన్ని రద్దు చేస్తాం, ఎట్టి పరిస్థితుల్లో కొనకండి, పార్టిసిపేట్ చేయకండి, ఈ స్కామ్లో మీరు కూడా భాగస్వాములు అవుతారని చెప్తా ఉన్నాం. Thank you.
HC భూముల విషయంలో మీకు పర్యావరణం గుర్తొస్తుంది, జింకలు గుర్తొస్తున్నాయి. మూసీ విషయంలో ఎందుకు మీరు మూసీ మూసీని మాత్రం వద్దంటున్నారు? పర్యావరణం దెబ్బతింటుంది, మేము పర్యావరణాన్ని బాగు చేస్తాము. మూసీ విషయంలో పర్యావరణం ఒక నీతి, హెచ్సి విషయంలో ఇంకో నీతి అని చెప్పేసి శ్రీధర్ బాబు గారు, ఇతర కాంగ్రెస్ నేతలు అంటున్నారు.
అసలు మూ పాపం శ్రీధర్ బాబుకి ఏమైనా చెప్తే కదా ముఖ్యమంత్రి, మూసీలో ఏం జరుగుతుందో తెలుసా శ్రీధర్ బాబు? లక్షన్నర కోట్ల కుంభకోణం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు నూట ఎనభై లక్షలు లక్ష నేను ఒక్కటి అడుగుతున్నా భాస్కర్, మీరు చెప్పండి నాకు. ఆరు గ్యారంటీలకు పైసలు లేవట, తులం బంగారంకు పైసలు లేవు, పిల్లలకు ఫీజు రీయింబర్స్మెంట్కు పైసలు లేవు, పంచాయతీలకు పైసలు లేవు, పెన్షన్లు పెంచుతందుకు పైసలు లేవు, రైతులకు రుణమాఫీ చేయడానికి పైసలు లేవు, రుణం రైతు బంధు ఇస్తేందుకు పైసలు లేవు, రైతు కూలీలకు ఇస్తేందుకు పైసలు లేవు, కౌలు రైతులకు ఇస్తేందుకు పైసలు లేవు, అసలు మొత్తం మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తేందుకు పైసలు లేవు. కానీ లక్షన్నర కోట్ల రూపాయలు మూసీ ఎవరిని ఉద్ధరించేందుకు మూసీ చేస్తావు? నువ్వు ఇచ్చినావా ఎన్నికల మేనిఫెస్టోలు చెప్పినావా? వంద రోజుల్లో చేస్తా అని చెప్పినావా? వంద రోజుల్లో ముందు చేస్తా అన్నవి చెయ్యి. మూసీ పర్యావరణం ఎవడు అడ్డుకుంటున్నాడు? అక్కడ స్థానికంగా ఉండే ప్రజలు అడ్డుకుంటున్నారు. అక్కడ స్థానికంగా ఉండే ప్రజలు ఏమంటున్నారు? ఎవడు అడిగిండి నిన్ను చేయమని అని అడుగుతా ఉన్నారు. ఇంకోటి మీకు తెలియదు, నా మాట దయచేసి ఒకసారి వినండి, అర్థం చేసుకోండి. మూసీలో హండ్రెడ్ పర్సెంట్, హైదరాబాద్లో హండ్రెడ్ పర్సెంట్ సివరేజ్ ట్రీట్మెంట్ చేసిందే మేము, మా ప్రభుత్వం. నువ్వు కొత్తగా వచ్చి చేసేదేం లేదు. గోదావరి నీళ్ళు తీసుకొచ్చి గండిపేటలో పోయాలి, దానికి కావాల్సింది పదకొండు వందల కోట్లు. దానికి లక్షన్నర కోట్లని ముఖ్యమంత్రి స్కామ్ చేస్తుంటే చూస్తా ఊరుకోవాలా? లక్షన్నర కోట్లు ఢిల్లీకి మూటలు కట్టి పంపుతానంటే చూస్తూ ఊరుకోవాలా? అందుకే ఈ భూముల విషయం కాదు, అల్టిమేట్గా నేను అనేది ఏంటంటే వీళ్ళు ఏ రకమైన అవినీతి స్టార్ట్ చేసినా దానికి చెక్కు పెడుతున్నది మేము బీఆర్ఎస్. కానీ బీజేపీ ఎక్కడుందండి? ఎందుకు అమృత్ స్కామ్ జరిగిందని మేము చెప్తుంటే బండి సంజయ్ మాట్లాడాడు, కిషన్ రెడ్డి మాట్లాడాడు. అమృత్ స్కామ్ నేను సీదా పోయి కేంద్ర మంత్రి గారికి ఆధారాలు ఇస్తే రక్షణ గోడలాగా, రక్షణ కవచంలాగా రేవంత్ రెడ్డికి ఇవాళ సహాయ మంత్రి గారు సహాయంగా నిలబడ్డాడు. అట్లే ఇవాళ హెచ్సియు విషయంలో వెంటనే ఇన్వెస్టిగేషన్ ఆదేశించండి. మీరు నిజంగా బీజేపీ కాంగ్రెస్ ఒకటి కాకపోతే వెంటనే ఆదేశించండి, వెంటనే ఆర్బీఐని, సివిసిని, సిబిఐని రంగంలో దించండి. అట్లాగే సుంకిశాల, అట్లాగే ఎస్ఎల్బీసీ, ఎక్కడ పోయింది మీ ఉత్సాహం? ఎక్కడ పోయింది ఎన్డీఎస్ఏ? ఎందుకు రాదు అంటే బీఆర్ఎస్ ఉన్నప్పుడు చిన్న ప్రమాదం జరిగినా ఉరుక్కుంటూ వస్తారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు గుర్తుందా గవర్నర్ గారు ఎట్లా వ్యవహరిస్తున్నాను? ప్రతి చిన్నదానిలో దూరుతుండే, ప్రతి చిన్నదానిలో కాళ్ళలో కట్టబెడుతుండే. మరి పదహారు నెలలుగా గవర్నర్ లాపతా ఎందుకు?
ఎందుకు అంటే ఇవాళ బ్రహ్మాండంగా వారు పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో ఒకరికొకరు అండర్స్టాండింగ్ ఉన్నారు. ఎయిటీ పర్సెంట్ ఇప్పటికే కంప్లీట్ అయిన కరీంనగర్ మానేరు రివర్ ఫ్రంట్ని రేవంత్ రెడ్డి చేయడు, బండి సంజయ్ అడగడు. అంటే వాళ్ళకి కావాల్సిన పనులేమో కలిసి చేసుకుంటారు, ఎక్కడెక్కడ ఏం చేయాలన్నా చీకట్లో కూర్చొని చేలు కలుపుకునే కాడ కలుపుకుంటారు, చేసుకునే పనులు చేసుకుంటారు. కానీ ప్రజలకు సంబంధించిన అంశాలు, రైతు బంధు ఇవ్వకపోతే అడగరు, రుణమాఫీ రాకపోతే అడగరు, నెలకు రెండు వేల ఐదు వందలు ఏమని అడగరు, ఆరు వేల గ్యారంటీ ఆరు గ్యారంటీ లేదు అని బీజేపీ ఒక్కడు మాట్లాడాడు. ఎంతసేపు కేసీఆర్ని తిట్టాలి, మా పార్టీని తిట్టాలి తప్ప రేవంత్ రెడ్డి మీద నోరెందుకో లేవది. ఎందుకు వాళ్ళ ప్రభుత్వం మీద ప్రధానమంత్రి వచ్చిండు కదా, ఆర్ఆర్ ట్యాక్స్ అని ఎవరు మాట్లాడింది మొదలు? రాహుల్ రేవంత్ ట్యాక్స్ అని. మరి ఎక్కడ పోయింది ఇవాళ మోడీ గారి స్వరం? ఎందుకు మూగబోయింది బీజేపీ? ఎందుకు విచారణకు ఆదేశిస్తలేరు రేవంత్ రెడ్డి మీద? అందుకే మేము అనేది రెండు ఢిల్లీ పార్టీలు, ఒకటి సంచులు మోసే పార్టీ, ఇంకోటి చెప్పులు మోసే పార్టీ. వీళ్ళెన్నటికీ తెలంగాణకు న్యాయం చేయలేరు. ఈ గులాబీ జెండానే తెలంగాణకు శ్రీరామ రక్ష. అది చెప్పడానికి ఏప్రిల్ ఇరవై ఏడు సభ. ఆనాడు ఎర్రటి ఎండల్లో కూడా అప్పర్ మానేరు నుంచి మొదలు పెడితే కింద మరి మంతిని దాకా మానేరు ఒక సజీవ జల జలధారలాగా అద్భుతంగా ఆనాడు ఆ దృశ్యాన్ని ఆవిష్కరించింది కేసీఆర్ నాయకత్వం. ఫ్లడ్ ఫ్లో కెనాల్ను అక్కడ పైనున్న కోరుట్ల నుంచి మొదలు పెడితే కింద హుజురాబాద్ అవతల దాకా ఒక సజీవ జలధారగా మార్చింది కేసీఆర్ నాయకత్వం. కాకతీయ కాలువను అదే స్థాయిలో అపురూపంగా ఎప్పుడు కూడా నిండుగా నీళ్లతోని, ఎండాకాలం కావచ్చు ఏ కాలమన్నా కావచ్చు, కాళేశ్వరం మహిమ వల్ల ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు అద్భుతంగా పంటలు పండి మరి అద్భుతంగా ఇక్కడ సంపద సృష్టించబడ్డది. ఇవాళ కేవలం కేసీఆర్ గారి మీద గుడ్డి కోపంతో, గుడ్డి వ్యతిరేకతతో మేడిగడ్డేదో కొట్టుకపోయిందని చెప్పి ఎన్నికలకు ముందు చేసిన చిల్లర ప్రచారం ఏదైతే ఉన్నదో, ఒక చిన్న పర్రె పడితే ఒక పిల్లర్, అంటే మూడు వందల డెబ్బై పిల్లర్లుంటే ఒక్క పిల్లర్లో పడ్డది పర్రె. మూడు వందల డెబ్బైల మూడు బ్యారేజీలు, పంతొమ్మిది రిజర్వాయర్లు, ఇరవై ఒక్క పంప్ హౌజులు, వందల కిలోమీటర్ల సొరంగ మార్గం, వేల కిలోమీటర్ల ప్రవాహ కాలువలు గిన్ని ఉన్న కాళేశ్వరాన్ని పట్టుకొని ఒక్క బ్యారేజీలో మూడు వందల డెబ్బై పిల్లర్లలో ఒక్క పిల్లర్కు పర్రె పడితే అయిపోయింది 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 కొట్టుకపోయింది, లక్ష కోట్లు పోయినాయి అని చెప్పి ఇద్దరు కలిసి ఆయన దున్నపోతినిందంటే ఈయన దుడ్డను కట్టేయమన్నట్టు పైకెళ్ళి ఎన్డీఎస్ఏ రిపోర్ట్ అని చెప్పి ఒక ఆయన వచ్చి నీళ్ళల్లో దిగకుండా కనీసం కిందికి పోయి చూడకుండా ఏదో జరిగిపోయిందని చెప్పి ఆగమేఘాల మీద నలభై ఎనిమిది గంటల్లో రిపోర్ట్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఆ రిపోర్ట్ను పట్టుకొని ఆయన దున్నపోతీనిందని కాంగ్రెస్ వాడు అంటే, రాహుల్ గాంధీ అంటే, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి ఇగో దుడ్డను కట్టేయమన్నట్టు ఆ రిపోర్ట్ ఇచ్చింది. మరి నేను అడుగుతా ఉన్నా, ఈరోజు నలభై ఎనిమిది గంటల్లోనే రిపోర్ట్ ఇచ్చిన మీరు మేడిగడ్డ మీద సుంకిశాల రిటైనింగ్ వాల్ కూలిపోతే ఒక్క బీజేపీ మాట్లాడాడు ఎందుకు? ఏ ఎన్డీఎస్ఏ కదలదు ఎందుకు? అట్లే ఎస్ఎల్బీసీ టన్నల్ కూలిపోయి ఎనిమిది మంది చచ్చిపోయినారని చెప్పి వార్తలు వస్తున్నాయి. మరి ఎనిమిది మంది చచ్చిపోయినా టన్నల్ కూలిపోయినా కేంద్ర ప్రభుత్వంలో మాత్రం దున్నపోతు మీద వానబడ్డట్టే తప్ప కనీసం ఒక్క మనిషి రాడు, ఒకరు మాట్లాడరు. ఈ ప్రభుత్వం మరి ఇట్లా తప్పు చేస్తున్నదనే మాట రాదు, ఎన్డీఎస్ఏ రాదు, ఎవరు కూడా రారు. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతున్నది? ఇద్దరు కలిసి, బీజేపీ కాంగ్రెస్ కలిసి కేసీఆర్ గారిని బద్నాం చేయాలని. కానీ వాళ్ళు ఎన్ని అనుకున్నా అది నెరవేరది. ఎందుకంటే మేడిగడ్డ ఎక్కడైతే వీళ్ళు ఏదో జరిగిందని చెప్పి అభూత కల్పనలు సృష్టిస్తున్నారో ఇప్పటికే అది జరిగి పదహారు పదిహేడు నెలలైంది. మధ్యలో భూకంపం వచ్చింది. మేడిగడ్డకు కొద్ది దూరమే ఎపిసెంటర్ ఉండే భూకంపానికి, అయినా ఆ అతి భారీ భూకంపాన్ని కూడా తట్టుకొని నిలబడ్డది మన మేడిగడ్డ, మన కాళేశ్వరం. అట్లాగే ఇరవై ఎనిమిది లక్షల క్యూసెక్కులు వరద వచ్చిన ఆ వరదను కూడా తట్టుకొని నిలబడ్డది మేడిగడ్డ. అందుకే కరీంనగర్ ఉమ్మడి జిల్లా రైతాంగం తరపున మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. గతంలో కూడా మేము అందరం పోయినాం, ఎమ్మెల్యేలం, ఇన్ఛార్జీలం, కాళేశ్వరం కూడా పోయినాం. కిందికి నీళ్లు వృధాగా పోతున్నాయి, దయచేసి పైన చేన్లు ఎండుతున్నాయి. అప్పర్ మానేరు నుంచి మొదలు పెడితే కింద మంతిని దాకా చేన్లు ఎండిపోతూ ఉన్నాయి. మీరు కేవలం మా మీద కోపంతో, మా పార్టీ మీద కోపంతో, కేసీఆర్ గారి మీద ద్వేషంతో, కేసీఆర్ ఆనవాళ్ళు ఉండొద్దని చెప్పి ఇలా కిందికి నీళ్లు ఆంధ్రాకు సముద్రానికి పోతుంటే వృధాగా గుడ్లప్పగించి చూస్తున్నారు కదా. మీరు అనుకుంటే మూడు నెలల్లో ఆ కాంట్రాక్టర్ తయారున్నా అని చెప్పిండు, ఒక్క పైసా కూడా ప్రభుత్వానికి పడదని చెప్పిండు, నేనే రిపేర్ చేస్తాను కూడా చెప్పిండు. ఆ పని చేయించండి అని చెప్పి ఉమ్మడి కరీంనగర్ జిల్లా రైతుల తరపున అడుగుతా ఉన్నాం.